హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to L K channel. ఈరోజు మనము ఆదివారం వ్యవసాయ మార్కెట్ పీలేరులో ఉన్నాం అనమాట. ఇక్కడ ప్రతి ఆదివారము ఈ పొటేన్లు చిన్నపిల్లలు మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడైతే ఇందాకైతే పెద్ద పొటేన్లు వీడియో చేసాం. ఈ చిన్నపిల్లల వీడియో అయితే చూద్దాం అనమాట. ఇప్పుడు చిన్నపిల్లలు ఏం రేటు పడతాయి అనే విషయాన్ని అయితే మనం చూద్దాము. ఇక్కడైతే ఒక కట్ట బేరం అయితే అయిపోయినట్టు ఉన్నది. మొత్తం ఇవి గూడూరు పిల్లల, నాటు పిల్లల, లేకపోతే వేరే ఏమైనా అన్నీ కనుక్కుందాం. కనుక్కున్న తర్వాత దాని డీటెయిల్స్, దాని వివరాలు అన్నీ మీకు చూపిస్తారనమాట. చిన్నపిల్లలు అయితే మొత్తం మొత్తం కట్ట మొత్తంలో రేట్ అయితే తెగిపోయినట్టున్నాయి, బేరం అయితే అయిపోయినట్టున్నాయి. దగ్గర దగ్గర ఒక ఒక నలభై పిల్లలు, యాభై పిల్లలు ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇవి ఏం రేటు పడతాయి, దాని డీటెయిల్స్ ఏంది అనేది మనం చూపిస్తాం అనమాట ఈ వీడియోలో. వ్యాపారం అయితే అయిపోయినట్టుంది. ఒకసారి మనం పిల్లలన్నీ చూడండి నీట్గా, ఏ సైజు, ఎంత వయసు పిల్లలు, ఏం రేటు పడుతున్నాయి అనేది అనేది మనం డైరెక్ట్గా అడుగుదాం.
పదకొండున్నర పదకొండున్నర
అన్నా జత అయిపోయిందనా? బేరం దిగిపోయిందా? గూడూరు పిల్లల, నాటు పిల్లలు? ఇవి నాటు పిల్లలు కలకడిగి.
ఈ నాటు పిల్లలు, ఈ కలకడే.
ఎన్ని జతలు ఉన్నాయన్నా?
యా ఇరవై జతల.
ఇరవై జతలు. ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడ చూడండి, మొత్తం అయితే ఇరవై జతలు అయితే నలభై పిల్లలు అయితే ఉన్నాయంట. అన్ని లోకల్ పిల్లలు అండి ఇవి, అయితే బయటి పిల్లలు అయితే కాదు, గూడూరు పిల్లలు అయితే కాదు, మొత్తం లోకల్ పిల్లలు అనమాట ఇవి. లోకల్ అంటే pileru దగ్గరలో పదహైదు కిలోమీటర్ కలకడ అనమాట. అన్ని చిన్నపిల్లలు. నా ఎంత వయసు ఉంటుంది అన్న పిల్లలకి? మూడు నెలల పిల్లలు. ఫ్రెండ్స్ చూడండి, అంతా మూడు నెలల పిల్లలు అనమాట ఇవి. మూడు నెలల పిల్లగా అయితే చెప్తాను. ఒకసారి పిల్లలు చూపిస్తాను నీట్గా చూడండి. వస్తాను వస్తాను వస్తాను. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం అయితే వ్యాపారం అయితే అయిపోయినాయి. డీటెయిల్స్ వచ్చేసరికి వయసు వచ్చి మూడు నెలల పిల్లలు, గూడూరు పిల్లలు కాదు, కలకడ లోకల్ పిల్లలు అనమాట. జత వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందల రూపాయలతో బేరం అయితే అయిపోయిందట. కలకడ ఏరియా. మీయేనా? ఓకే ఓకే. ఎవరు ఆయన? Okay okay.
ఆయనే కోటేశ్వరుడు. ఏ కరెక్ట్లే, ఈయనే ఈయనే కలకడ, ఆయన ఆయనే ఆయనే కలకడ.
ఓకే ఓకే ఓకే.
ఏదో ఈయన జీవాలు మొత్తం అంతా ఆయనే రాజకీయం.
ఏరా
మీ మీరేనా మీయేనా ఇవి?
ఒక యాట మీద ఏడు రూపాయలు లాభం ఉండాలా.
వాడు వాడు నా కొడుకు గిత్తనా కొడుకు.
ఓకే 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 పర్వాలేదు పర్వాలేదు, అందరు ఇది ఇద్దాంలే, ఎవరైతే ఉండదు. వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. వ్యాపారం అయిపోయిన తర్వాత ఈ విధంగా వాళ్ళ గుర్తు కోసం ఈ విధంగా పెయింట్ అయితే వేస్తారనమాట. జత వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, పదకొండు వేల ఐదు వందల రూపాయలతో బేరం అయితే అయిపోయింది. మూడు నెలల పిల్లలు అనమాట ఇవి. మూడు నెలల పిల్లలు, లోకల్ పిల్లలు, గూడు పిల్లలు అయితే కాదు. చూడండి ఒకసారి, మొత్తం ఇరవై జతలు అయితే నలభై పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. నలభై పిల్లల పైన ఉన్నాయన్నమాట. వ్యాపారం అయితే అయిపోయింది, చూడొచ్చు. డబ్బులు అయితే కట్టలు కట్టలు లెక్కేసుకుంటారు అనమాట వ్యాపారం అయిపోయిన తర్వాత. నా ఎన్ని పొటేన్లు? అన్ని పొటేన్లేనా? కొదాలు ఉన్నాయా?
పదాలు కూడా నాయన
కొదాలుగా ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి కొదాలు?
ఎన్నున్నాయి మరి తెలియదు, ఉన్నామో.
అన్నీ మిక్సింగ్ ఉన్నాయి, కొదాలు పొటేన్లు. మొత్తం మీద పదకొండు వేల ఐదు వందలు జత. ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ కొదాలు కూడా ఉన్నాయంట, అన్ని పొటేన్లే కాదు, కొన్ని పొదాలు కూడా ఉన్నాయి అనమాట. మిక్సింగ్ అనమాట మొత్తం. మొత్తం మీద ఓవరాల్గా ఫ్రెండ్స్, మొత్తం మీద ఓవరాల్గా పొదాలు పొటేన్లు అంటే ఈచ్ అనమాట, మేల్ ఆర్ ఫీమేల్ రెండు కలిపి జత పదకొండు వేల ఐదు వందల రూపాయలతో తెగిపోయింది. బేరం అయితే తెగిపోయింది. నలభై పిల్లలు ఇవైతే మొత్తం నలభై పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. బేరం అయితే తెగిపోయింది, చూడొచ్చు ఒకసారి మీకు. ఇవి చూడంగానే మీకు ఒక అంచనా అయితే వచ్చేస్తుంది అనమాట. కాస్త పన్నెండు పదమూడు అట్లా రేట్లు చెప్పినా కూడా యావరేజ్గా పదకొండున్నర మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. మనం మిగతా చూపించినా చూపించిపోయినా మీకు అర్థమైపోతుంది అనమాట. రైతు అయితే అతను టవల్ వేసుకున్నాడు కదా, అతనే అనమాట రైతు. కలకడ నుంచి అయితే వచ్చినారనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా ఈ విధంగా బండ్లు అయితే ఎక్కించడానికి ఈ విధంగా బండ్లు అయితే తమిళనాడు నుంచి అయితే ఎక్కువ వచ్చినాయి. బేరం అయిపోయిన తర్వాత ఎక్కువ మనకి ఇక్కడ పీలేరుకి ఏ సైడ్ నుంచి వస్తాయంటే తమిళనాడు నుంచి ఎక్కువ అయితే బండ్లు వస్తాయి. టిఎన్ ఎయిటీ ఎయిట్ చూడొచ్చు. ఈ విధంగా బండ్లు వచ్చి తెల్లవారుతో ఐదు గంటలకైతే సంత స్టార్ట్ అయితే తెల్లవారుతోనే మొత్తం సంత అయితే అయిపోతుంది అనమాట. చాలా వరకు మిగతా ఉండేటి అన్ని పదకొండు గంటల వరకు సంత అయితే ఉంటుంది. ఈ మధ్యలో తెల్లారితో అయిపోయినవి అన్ని ఈ విధంగా బండ్లు లోడ్ అయిపోతాయి అయిపోతాయి అనమాట. ఇవన్నీ అవే వెహికల్స్, పెద్ద వెహికల్స్, ఫోర్ వీల్స్, బొలెరోలు కానీ అశోక్ లేలాండ్లు కానీ సేమ్. ఇది కూడా తమిళనాడు బండి, ఇది కూడా లోడ్ అయితే అయినట్టుంది, చూడొచ్చు. ఇవి కూడా లోడ్ అయింది.
ఎక్కువ మనకు తమిళనాడు నుంచి అయితే వస్తారనమాట. బ్రో అయిపోయిందా లోడు? ఇంకా పట్ల అయిపోయిందా? ఇంకా ఎన్ని పడతారా? తమిళా తమిళా இன்னும் இன்னும் பிடிக்கணுமா இல்லைண்ணா ஆயிடுச்சா?
ஆமா ஆமாண்ணா. இல்லைண்ணா, அவள் ஆடு இல்லைண்ணா இன்னைக்கு.
அவ்வளோதான். ஆடு கம்மியாக இருக்குது இல்லை?
இன்னைக்கு ஆடு இல்லை, ஆடு கம்மியா இல்லை.
எதுன்னு பிடிச்சிங்க?
முப்பது ஆடு, அதை வரதோட முப்பது ஆடு இருக்கு.
முப்பது ஆடு. இது இந்த குட்டியோட உங்களுதவா?
அதோட ஆ அதோட சேர்த்து முப்பது ஆடு இருக்கு.
அதுவா வருது அதேவா? ఆ ఫ్రెండ్స్ చూడండి, ఒక ఈ వారం అయితే సంత కాస్త తక్కువ ఉందని చెప్తాడు. ఓ ముప్పై అయితే పట్టినాడంట. చూడొచ్చు పొటేన్లు. ఇది కూడా తమిళనాడు బండే. ఈ బండికి అయితే లోడ్ అయితే అయ్యింది, సగం లోడ్ అయ్యింది, ఫుల్గా అవ్వలేదు, కాస్త గ్యాప్ ఉంది. ఆ గ్యాప్కి వచ్చేసరికి ఆడున్నాయి చూడ, వస్తే అయిపోతే ఏం చెప్తున్నాడు బ్రదరు. మొత్తం ఇక్కడ ఉండే వెహికల్స్ అంతా అవే అనమాట. ఇవి వచ్చేసరికి మీడియం సైజు పొటైన్లు అనమాట. పెద్ద పెద్ద పొటైన్ల కంటే కొంచెం చిన్నయ్యే. ఇవి వచ్చేసరికి మీకు ఇందాక చెప్పిందే, ఇవైతే ఇవైతే ఒక వెహికల్కి ఎక్కిస్తారనమాట. ఇవంతా బయట తమిళనాడుకి అయితే పోతా ఉన్నాయి అనమాట. మొత్తం వ్యాపారం అయిపోయిన తర్వాత సైడ్కి వచ్చేసి మొత్తం చూసుకుంటా ఉంటారు, లెక్కల లెక్కల గట్రంతా. మనం అట్లే కాస్త లోపలికి పోయేసి చిన్న సైజు పిల్లలన్నీ చూపించాం కదా, దాంట్లోనే ఇంకా ఏమైనా ఉండి చూద్దాం, ఒకసారి చూపిస్తాను. చిన్న సైజు పిల్లలు, గూడూరు పిల్లలు అయితే చాలా తక్కువ వచ్చినాయి ఎట్లున్నాయి ఈ వారము. ఒకసారి చూద్దాం. ఏడు చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. ఇవైతే మరీ చిన్నగా ఉన్నాయి, రెండు నెలల పిల్లలు అట్లా ఉన్నట్టున్నాయి. కాయనా ఏం తక్కువ ఉన్నాయి? అమ్మేస్తారా? అమ్మేసినారా? ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక ఎనిమిది పొటేన్లుగా ఉన్నాయి చిన్నపిల్లలు. ఇవంతా గూడూరు పిల్లలు అనమాట. ఇవన్నీ చిన్న సైజు పిల్లలు, ఎనిమిది పొటేన్లు అయితే ఉన్నాయంట. తెచ్చినారు అయితే అమ్మేసినారు. ఈ సంత కాస్త తక్కువగానే ఉండలా? సంత తక్కువ ఉంది, సంత జీవాలు తక్కువ, జీవాలు తక్కువ ఉన్నాయి. మీరు ఇట్లాంటప్పుడు చాలా తెచ్చి ఉండొచ్చు కదా.
మనకు లేదు కదా, అయిపోయినాయి కదా.
అయిపోయినాయా?
నిన్న గూడులోనే అయిపోయినాయి, మాకే దొరకలా.
నిన్న గూడూరులోనే అయిపోయినాయి. ఒరే రే, మీకే దొరకలేదంటావా? ఏం చెప్తాను రేటు?
పద్దెనిమిదిన్నర చెప్తాను.
పదమూడు అన్న చెప్తాను. ఓకే ఫ్రెండ్స్ చూడండి, అయితే గూడూరు పిల్లలు పదమూడు వేల ఐదు వందల రూపాయలకి చెప్తున్నాడు. చిన్న సైజు పిల్లలు పొటేన్లు అయితే డిమాండ్గా చెప్తున్నాడు. మాకే దొరకలేదు, గూడూరులోనే దొరకలేదంట, అలాగే అయిపోయినాయంట. ఎన్ని ఎన్ని నెలల పిల్లన్నా?
ఇయ్యా
మూడు నెలలు ఉంటాయా?
రెండు మూడు నెలలు.
మూడు నెలలు ఇంకా తక్కువ ఉంటాయి, రెండు మూడు నెలల మధ్యలో ఉంటాయి. అంటే చిన్న
పది రోజులు అటు ఇటు.
సరేలే, పది రోజులు ఇటు ఇటు రెండు మూడు నెలల మధ్యలో ఉంటుంది.
వచ్చేసరికి పదమూడున్నరగా చెప్తున్నాడు రేటు. బేరం అయితే ఉంటుంది ఫ్రెండ్స్, అదే ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇక్కడ ఇంకో కట్ట ఉన్నది చూద్దాం. అన్నా ఏం చెప్పావునా? ఏం చెప్పావు రేటు? నాలుగు వేలు చెప్పావు. ఒకటా పదహారు వేలు జత. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ జత పదహారు వేలుగా చెప్తున్నాడు. పొటైన పిల్లలు కొంచెం కొంచెం పెద్ద అనమాట, దానికంటే పెద్దవి. ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఆ విధంగా ఉంటుంది అనమాట. అంటే ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నాడు ఒకటి. ఫ్రెండ్స్ చూడండి, ఎనిమిది వేల రూపాయలు. ఇవైతే కొంచెం పెద్ద సైజు పిల్లలు అనమాట. ఇక్కడైతే ఒక కట్ట ఉండదు, చూద్దాం. హాయ్, బాగుండా బ్రో. ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది, చూద్దాము. ఇవైతే గూడూరు పిల్లలు కాదనుకుంటా, ఇందాక మనం చూపించాం కదా కలకడ ఆ సైడ్ పిల్లలు. కలకడ రాయచోటి సుట్టుపల్లి కొంచెం అయితే కలర్ చేంజ్ అయితే వస్తాయి అనమాట. కొంచెము బ్రౌన్ కలరు ఎరుపు వస్తాయి, అదే మనకు గుర్తు అనమాట. అట్లా ఆ విధంగా ఉంటాయి. రేటు ఏమి రేటు జరుగుతుంది, బేరం ఏం జరుగుతుంది చూద్దాం. రెండు పిల్లలు అయితే సపరేట్ చేసుకున్నారు. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు జతలు అయితే ఉన్నాయి, ఐదు జతలు ఉన్నాయి, ఐదు రెండు పది పిల్లలు. ఏం రేట్ అయితే చెప్తున్నాడు చూద్దాం. వ్యాపారం అయితే జరుగుతుంది, చూద్దాం.
పద్నాలుగున్నర వేలు చెప్పినాడా? పదమూడు వేలు చేస్తే
అన్నా హాయ్నా
నోరు నోరు కట్టి మోసం చేసిన
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అదే పిల్లలు ఇందాక వ్యాపారం అయింది, వాళ్ళు వదిలిపోయారు. ఇప్పుడైతే వ్యాపారం జరుగుతుంది చూద్దాం. వేరే వాళ్ళు తీసుకున్నారు సేమ్ అదే జతనే. ఏం రేటు చెప్పాడు, ఏం జరుగుతుంది రేటు అనేది చూద్దాం మనము.
పదమూడు వేలు
వ్యాపారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ చూడండి. రేట్ వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పినాడు అనమాట ఈ పిల్లల్ని. రేట్ వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందలు. వాళ్ళు అడగడం పదమూడు వేలకి అయితే అడుగుతున్నారు, వెయ్యి రూపాయలు డిఫరెన్స్లో ఉంది. బేరం అయితే జరుగుతుంది. ఆల్రెడీ అదే జతను వచ్చి అడిగి వెళ్ళిపోయారు వీళ్ళు, వేరే వాళ్ళు అయితే తీసుకున్నారు సేమ్ జతనే, అదే జతనే పదమూడు వేలకి అయితే అడుగుతున్నారు. ఒక వంద రెండు వందలు ఇటు అటు అయిపోతుంది అనమాట. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట ఈ పిల్లలు. పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తే పదమూడు వేలకి అయితే అడుగుతున్నారు. వ్యాపారం అయితే అయిపోయింది. వంద రెండు వందలు ఇటు అటు అయిపోతుంది అనమాట.
ధర్మ ఇచ్చా నాకు లెక్క ఎక్కడ ఇచ్చిన సార్ అంటారు మీరు.
ఆయన పద్నాలుగు చెప్పావు.
పద్నాలుగున్నర చెప్పిన.
వాళ్ళు ఎంత కడుగుతాను రా? పదమూడు వేలు కడుగుతాను. అన్ని పొడేళ్ళు. ఎంత వయసునా? ఎంత వయసా?
ఆరు నెలలు ఎన్ని నెలలు ఏంటాయి?
ఆరు నెలలు ఏంటియా? ఫ్రెండ్స్ చూడండి, ఆరు నెలల పిల్లలు పదమూడు వేలకి అయితే అడుగుతా ఉన్నారు. బేరం అయితే అయిపోతుంది, వంద రెండు వందలు ఇటు అటు. పదమూడు వేలకి అయిందంటే పన్నెండు వేలకి అడుగుతున్నాడు ఆయన. ఫ్రెండ్స్ అయితే బేరం అయితే అయిపోయింది పదమూడు వేలు చిల్లరతో. అయితే మనం కాస్త లోపల పోదాం, క్రౌడ్ లేక అయితే వచ్చినాము. ఇక్కడైతే చిన్నపిల్లలు చూద్దాం. ఇంకా చిన్నపిల్లలు అయితే చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. ఇక్కడ జత అయితే ఉన్నాయి, చూద్దాం. నా మీయే కదనా? ఏం చెప్పారనా?
పదమూడున్నర చెప్పి.
పదమూడు అన్న చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ రెండు పొడేళ్ళు అయితే ఉన్నాయి, చిన్న సైజు. అంతా ఒక మూడు నెలల పిల్లలు అనమాట. పదమూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తాను. సేమ్ ఇందాక చూపించాం కదా ఆ సైజు పిల్లలు అనమాట. ఏం చెప్పావు మేక పిల్లనా?
నాగపిల్ల ఆరున్నర.
పొటేలు పిల్ల? పొటేలా కుదమదే?
హోటల్ హోటల్ ఏడు వేలు చెప్పు.
ఏం చెప్పావునా దాన్ని? ఏడు వేలు చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, ఏదైతే ఏడు వేలు చెప్పాడో అదైతే ఆరున్నర వెయ్యి అయితే చెప్తాను అనమాట. మనమైతే ఫుల్ క్రౌడ్ లేక అయితే వచ్చినాము. చిన్న పిల్లలు అయితే మనం చూస్తాము ఇప్పుడు. చిన్న పిల్లలు కూడా లాస్ట్ సంత కంటే కాస్త తక్కువనే చెప్పాలా. గూడూరు పిల్లలు అయితే చాలా వరకు తగ్గినాయి. పిల్లలు మంచి డిమాండ్గా ఉన్నాయి. సంత మంచి రేసులో ఉండదు అనమాట. మంచి రైజింగ్లో ఉంది. పిల్లలు అయితే డిమాండ్గానే ఉన్నాయి. ఒకసారి ఇంకా ఆ సైజు పిల్లలు చిన్న పిల్లలు అయితే చూద్దాం, ఒకసారి చూపిస్తాను ఏం రేటు పోతా ఉన్నాయి ఏమని. సంతలో అయితే ఉన్నాం మనం ఇప్పుడు. చిన్న సైజు పిల్లలు అయితే లేవన్నమాట, అన్ని మీడియం సైజులే. చిన్న సైజులు అయితే మనకైతే కనపడటం లేదు. మీడియం సైజు అయితే ఉన్నాయి. చూద్దాం, చిన్న పిల్లల కంటే కాస్త పెద్ద అయినా చెప్పొచ్చు ఇవి. ఇక్కడైతే ఒక కట్టు ఉన్నాయి, ఒకటి రెండు మూడు, మూడు రెండు ఆరు పిల్లలు అయితే ఉన్నాయి. ఆరు పిల్లలు మన లోకల్ పిల్లలే. ఇవైతే ఏం రేటు చెప్తాడో ఒకసారి చూద్దాము. మూడు జతలు అయితే ఉన్నాయి, ఆరు పిల్లలు అయితే ఉన్నాయి. అయితే ఏం చెప్తాడు, ఏం రేటు, ఎంత వయసు అనేది చూద్దాం అనమాట. అన్న ఏం చెప్పావునా? జత పదహారున్నర వెయ్యి చెప్పావు. ఎంత వయసు ఎంత ఉండదన్నా? వయసు ఎంత ఉండదు పిల్లలకి? ఆరు నెలలు. ఫ్రెండ్స్ చూడండి, ఆరు నెలల పిల్లలు పదహారున్నర వెయ్యిగా చెప్తున్నాడు జత. అంటే ఎనిమిది వేల రెండు వందలు ఆ విధంగా చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్క పిల్లడు ఎనిమిది వేలు చిల్లరగా చెప్తున్నాడు.
అంతా ఒక ఆరు నెలల పిల్లలు అనమాట. బేరం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఏ ఊరునా? గాలివీడు. ఓకే. అదే ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే చిన్నపిల్లలు అయితే యావరేజ్గా చూసేసాము. మీడియం సైజు పిల్లలు అయితే ఒక ఎనిమిది వేలు అటు పడుతున్నాయి. చిన్నపిల్లలు అంటే జత పన్నెండు వేలు, అంటే ఆరు వేలు, ఆరున్నర, ఏడు వేలు ఆ విధంగా పడతాయి అనమాట. చిన్నపిల్లలు అయితే ఆడికైతే కంప్లీట్ చేసుకోవచ్చు మన వీడియోని. అది ఫ్రెండ్స్, ఈరోజు చిన్నపిల్లలు వాటి ధరలు వీడియో అనమాట. యావరేజ్గా ఆరు వేలతో స్టార్ట్ అవుతాయి చిన్నపిల్లలు. మరీ చిన్న మూడు నెలల పిల్లలు అయినా కూడా ఐదున్నర ఆరుతో స్టార్ట్ అయ్యి పిల్లల్ని బట్టి ఒకవేళ ఏడు వేలు, ఆరు వేల ఏడు వందలు అటు ఉండొచ్చు. కొంచెం మీడియం సైజు పిల్లలు అయితే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఆ విధంగా ఉంది. ఈ చిన్నపిల్లలు అయితే ఇది మన సంతలో వీడియో అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసరికి మేకలు, గొర్రెలు అయితే వీడియో చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది ఈ సంత ఫుల్ వ్యూ అనమాట.